Hello everyone, welcome back to my new vlog. అందరు ఎలా ఉన్నారు? అండ్ ఇంకా మేము కూడా చాలా బాగున్నామండి. ఇంకా ఇవాళ వీడియో వచ్చేసి మీ అందరికి తెలుసు కదా. సో మార్చి 6th అయితే మా మేనకోడలు మ్యారేజ్ అయిందని చెప్పేసి, అండ్ ఇంకా ఎంతమంది ఈ వీడియో కోసం వెయిట్ చేశారో తప్పకుండా కామెంట్ చేయండి. అండ్ ఇంకా వీడియోకి అయితే ఒక లైక్ చేసి అండ్ కామెంట్ కూడా పెట్టండి. వీడియో కొంచెం అయితే లెంతీ ఉంటుంది, సో మీరందరూ కూడా ఎండ్ వరకు చూసి ఒక లైక్ చేసి కామెంట్ చేయండి. సో కొంచెం మ్యారేజ్లో కొంచెం అటు ఇటు ఈ హడావిడి వల్ల వాయిస్ కూడా కొంచెం అయితే చేంజెస్ వచ్చినాయి, కొంచెం అయితే ఉంటుంది కదా. ఇంకా మ్యారేజ్ కోసం అయితే మేమందరం కూడా రెడీ అవుతున్నాము. ఇంకా ఎవరి బిజీలో వాళ్ళు ఉన్నారు. మా మేడకోళ్ళకి అయితే ఫస్ట్ అయితే కొంచెంగా ఇలా రెడీ చేసేసి ఇంకా గౌరీ పూజలో కూర్చుని పెట్టేసినాం. పంతులు ఇంకా లేట్ అవుతుంది హడావిడి అని చెప్తే పాపం తను ఇంకా హాఫ్ హాఫ్ రెడీ అయిపోయి గౌరీ పూజ చేయించుకొని ఇంకా పెళ్లి కొడుకు వాళ్ళు ఎదుర్కోలు చేసుకున్న ఆ లోపు పాప రెడీ అయిపోతుంది అని చెప్పేస్తే ఇంకా ఇలాగ మొత్తానికి పూజ అయితే చేస్తూ ఉన్నారు. బట్ చాలా హ్యాపీగా అనిపించింది. చాలా అంటే కొంచెం పీస్ఫుల్గా, కొంచెం హడావిడి లేకుండా పర్లేదు బాగానే అయితే అయింది. ఇలాగా మొత్తానికి అలా కొంచెం కొంచెం అయితే అందరు రెడీ అయిపోతున్నాం. మీతో కూడా నేను పెద్దగా వీడియో అంటే కొంచెం అంత క్లారిటీ ఏం లేదు, వాళ్ళు వీళ్ళు అందరు కలిసి తీశారు కాబట్టి అయితే మీకు వీడియో కొంచెం అక్కడక్కడ కొంచెం అయితే క్లారిటీ అయితే లేకుండానే ఉంటుంది. సో ఏం ఎక్స్క్యూజ్ చేసేయండి కొంచెము. అండ్ ఇంకపోతే లక్కీ తల్లి కూడా బాగుంది. లక్కీ తల్లి దగ్గర అమ్మ అండ్ తమ్ముడు ఇద్దరు ఉన్నారు కాబట్టి నేను కొంచెంగా ఇలా ప్రశాంతంగా ఈ కార్యక్రమాన్ని అయితే సక్సెస్ఫుల్గా చేశానని అనుకుంటున్నాను. ఇలాగ నేనైతే కొంచెం సింపుల్గా ఇలా రెడీ అయ్యాను, పెద్దగా హంగామా ఏం లేకుండా. సో ఇలాగా శారీ అయితే ఇలాగ రెడ్ కలర్ శారీ ఇలా డ్రాప్ చేసుకున్నాను నేనైతే. హెయిర్ స్టైలిస్ట్ని మేము మేకప్ మాట్లాడుకున్నారన్నమాట. నేను మేకప్ ఏం మాట్లాడుకోలేదు కానీ జస్ట్ హెయిర్ స్టైల్ తీసుకుర్రు. హెయిర్ స్టైల్కి నా హెయిర్ స్టైల్కి అయితే 500 రూపీస్ అన్నమాట. ఏదో అలా సింపుల్గా కొంచెం మనం కూడా కొంచెం స్పెషల్గా ఉండాలి కదా అప్పుడప్పుడు, ఎప్పుడు రొటీన్గా ఉంటే ఏం బాగుంటుంది అని చెప్పేసి కొంచెంగా ఇలా డిఫరెంట్గా అయితే ట్రై చేశాను. బట్ నాకైతే హెయిర్ స్టైల్ ఏంటంటే మధ్యలో మిడిల్లో పాకెట్ తీసి హెయిర్ స్టైల్ చేసుకుంటే అసలు సూట్ అవ్వట్లేదు. ఇంకా నెక్స్ట్ టైం నుంచి దాని జోలికి పోకూడదు. ఇది సెకండ్ టైం. ఫస్ట్ టైం ఏమో స్టార్ వనిత పోయినప్పుడు, నెక్స్ట్ టైం ఇప్పుడు 2 సార్లు అలా వేసుకున్నాను. ఫైనల్గా అందరం రెడీ అయిపోయి మా మేనకోడల్ని కూడా రెడీ చేయించుకొని ఇంకా ఫంక్షన్ హాల్కి అయితే బయలుదేరిపోతున్నాం అన్నమాట. ఇదిగోండి ఆల్మోస్ట్ అయితే ఫంక్షన్ హాల్ కూడా రీచ్ అయిపోయాము. ఇంకా ఫస్ట్ అయితే పెళ్లి కొడుకు వాళ్ళని కూడా ఎదుర్కొన్న తర్వాత ఫంక్షన్ హాల్లో వాళ్ళని డ్రాప్ చేసి నెక్స్ట్ అయితే పెళ్లి కూతుర్ని అయితే ఎదుర్కొని వచ్చినాము. అందరం కూడా ఫ్యామిలీ అంతా కూడా ఇలా కొంచెం సింపుల్గా అలాగో ఇలాగా నా ఫైనల్ అవుట్ఫిట్ అయితే ఇలా ఉందన్నమాట. మేకప్ మీ అందరికి కొంచెం ఎక్కువైనట్టు అనిపిస్తుందా? సో నేను యాక్చువల్గా పాపిడి బిళ్ళ వేసుకోవాలనుకోలేదు, ఎందుకంటే మిడిల్లో కొంచెం గ్యాప్ ఇలా ఎక్కువ అనిపిస్తుంది, కొంచెం ఏదో వెల్తీలాగా కనిపిస్తుంది అని చెప్పేసి తర్వాత ఇంక అందరు చెప్తుంటే ఒక పాపిడి పిల్ల అయితే వేసుకున్నాను సింపుల్గా. నాకు అస్సలు నచ్చదు అలా, కానీ ఏం చేస్తాం ఇంకా పరిస్థితులను బట్టి అలా ఫైనల్గా పెట్టుకున్నాను. ఇంకా మొత్తానికి మండపానికైతే వచ్చేసినాము. బట్ మా వారు, ఇంకా మా బావగారు, ఇంకా అందరి సమక్షంలో అయితే మా మేనకోడలి పెళ్ళి చాలా హ్యాపీగా హ్యాపీగా గడిచింది. తినొచ్చేసి మీ అందరికి తెలుసు కదండి, నాకు ముగ్గురు ఆడపడుచులు అండ్ మా వారు వచ్చేసి ఇంకా ఇద్దరు అన్నతమ్ములు. ఓవరాల్గా మా అత్తగారికి మా వారికి ఇంకా ఐదుగురు అన్నమాట, బ్రదర్స్ అండ్ సిస్టర్స్. తను వచ్చేసి మా పెద్ద ఆడబిడ్డ. అండ్ అలాగా మొత్తానికి నా పక్కన రైట్ హ్యాండ్ అమ్మాయి వచ్చేసి మా బావ కూతురు. చాలాసార్లు చూపించాను కదండి. మా బావ కూతుర్ని మా అల్లుడికి ఇచ్చాము, అంటే మా పెద్ద ఆడబిడ్డ కొడుక్కి ఇచ్చామన్నమాట. అలాగా మొత్తానికి మేమైతే ఇక్కడ తలంబ్రాల కోసం ఇంకా కలుపుతున్నాం, బియ్యం కలుపుతున్నాం అన్నమాట. అలాగా కొంచెం వీడియో అక్కడక్కడ నాకు ఫోన్ ఏమో కొంచెం క్లారిటీ మిస్ అవుతుంది. మేబీ నేను ఫోన్ కొనాలని అనుకుంటున్నాను, కానీ ఇంటి పని, ఆ పని, ఈ పనికి నాకు బడ్జెట్కి కొంచెం సరిపోవట్లేదు. ఫోన్ అయితే ఒకటి తీసుకోవాలని ఎప్పటి నుంచే అనుకుంటున్నాను, అంత క్లారిటీగా లేదు. పైగా అదంతా కెమెరా ఫోకస్ లైటింగ్ ఉంటుంది కదండి, ఇంకా అలాగని మొత్తానికి అంత ఎక్కువగా ఏం క్లారిటీ అయితే లేదు, కొంచెం కొంచెం క్లారిటీ మిస్ అవుతుంది. పైగా వీడియో తీసే వాళ్ళకు ఎలా వీడియో తీయాలో తెలియదు కదండి, అందరికీ రాదు కదా వీడియో తీసే టెక్నిక్ అందరికీ రాదు. ఇంకా అందుకనే అలాగా కొంచెం కొంచెంగా మీరు కూడా అడ్జస్ట్ అయ్యి ఇంకా నా వీడియోస్ని ఆదరిస్తారని అనుకుంటున్నాను. ఏదైనా మొబైల్ తీసుకుంటే కొంచెం మంచి మొబైలే తీసుకోవాలని చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తూ ఉన్నాను. సో అలాగా చూద్దాం, దానికి కూడా దానికంటే ఒక రోజు రావాలి, టైం రావాలి, మనం అనుకున్నప్పుడు కుదరదు కదండి. అలాగా ఫైనల్గా మా అవుట్ఫిట్స్ అన్నీ ఎలా ఉన్నాయి, మీ అందరికీ నచ్చాయా, ఎలా ఉన్నాయి తప్పకుండా కామెంట్ చేయండి. ఇంక ఏదైనా కానీ ఈ రోజుల్లో ఎలా అంటే ఇంకా ఫంక్షన్ అంటే ఇంట్లో వాళ్ళకంటే బ్యూటీషియన్ ఖర్చులే ఎక్కువైపోతున్నాయి. మెహందీ పెట్టాలన్నా ఖర్చే, రెడీ అవ్వాలన్నా ఖర్చే, అన్నిటికీ ఖర్చే అన్నమాట. బట్ ఏం చేస్తాం, తప్పదు కదా. ఎప్పుడో ఒకసారి అలా రెడీ అవుతాం కాబట్టి ఇంకా మనకు నచ్చినట్టు రెడీ కావాలంటే పెట్టక తప్పదన్నమాట. బట్ అలాగా ఇంకా లక్కీ తల్లి దగ్గర మీరు ఏం టెన్షన్ పడకండి. నేను మా అమ్మని ముందు రోజే పిలిపించుకున్నాను, మీ అందరికి తెలుసు కదా, లాస్ట్ వీడియోలో షేర్ చేశాను కదండి. ఇంకా అందుకనే అమ్మ ఉంది కదా అనే ధైర్యంతో ఇంకా నేను హ్యాపీగా కాసేపు అలాగా మన సమస్యలన్నీ పక్కన పెట్టి ఇంకా అందరితోని అలా అలా కొంచెం అయితే టైం స్పెండ్ చేస్తూ ఉంటాను. వీడియో చాలా బాగుంటుంది, ఎండ్ వరకు కూడా అందరు చూడండి.
అండ్
ఇంకా అలాగన్నమాట. మొత్తానికైతే పెళ్లి కొడుకు కూడా ఎవరో దూర బంధువు కాదండి, మా రిలేటివ్సే అన్నమాట. మా వారి కజిన్ బ్రదర్ అన్నమాట. కజిన్ బ్రదర్ వాళ్ళ కొడుకు, వాళ్ళెవరో కాదు, తెలిసిన వాళ్ళే, రిలేటివ్సే. బట్ ఫైనల్గా అయితే మొత్తానికి ఇదిగో పెళ్లి కూతురు అయితే మండపంలో పూజ కంప్లీట్ చేసుకొని కూర్చొని పెళ్లి కొడుకు కోసం వెయిటింగ్ చేస్తుంది మనకి తల్లి. బట్ చాలా క్యూట్గా ఉంది కదండి, ఎంత బాగుందో. సో పెళ్లి కూతురు గెటప్లో బాగుంది కదా మనకి. అండ్ తను వచ్చేసి మా పెళ్లి కొడుకు, మా బావ కొడుకు, మా కొడుకు అన్నమాట. అలాగా ఇద్దరిని చూస్తే అలాగే చూస్తూ ఉండాలనిపిస్తుంది కదా, చూడముచ్చటగా ఉన్నారు చూడ్డానికి కూడాను. బట్ మొత్తానికైతే ఇక్కడైతే కాలు కడుగుతూ ఉన్నారు మా అన్నయ్య అండ్ ఇంకా మా ఆడపడుచు అయితే కాలు కడుగుతూ ఉన్నారు. ఇంకా మేనమామ ఫస్ట్ అయితే మా వారు మండపానికి కొంచెం లేట్ వచ్చారు. ఇంకా అక్కడైతే మా బావగారు అన్నమాట, మా బావ అండ్ ఇంకా తర్వాత మా వారు కూడా కనిపిస్తారు. మొత్తానికి మేనమామలతో పని ఉంటుంది కదండి, సో ఆ ప్రాసెస్ అయితే ఇక్కడ అవుతా ఉంది. ఇంకా అంతలోపు మేము ఇలాగా ఇంకా కొంచెం రెడీ అయినాక ఉంటుంది కదండి, అలా కొంచెం కొంచెం ఫొటోస్ అయితే అన్నీ క్యాప్చర్ చేస్తూ ఉంటాం కదా.
బట్ బ్యాక్ సైడ్ వచ్చేసి మా చిన్న ఆడబిడ్డ కూతురు, మా మేనకోడలు, ఇంకో మేనకోడలు అండ్ ఇంకా ఇద్దరు మా ఆడపడుచులు, బ్యాక్ సైడ్ మా కూతురు, మా నిక్కి ఫ్రెండ్స్. అలాగా మొత్తానికి ఓవరాల్‌గా పాపిడి బిళ్ళ పెట్టకముందు ఫేస్ కట్ ఏమో ఇలా ఉంది. పెట్టిన తర్వాత ఎలా ఉందో కూడా మీరు తర్వాత కామెంట్ చేయండి. కాసేపు అలాగా మాట్లాడుకుంటూ ఇక్కడ చూసుకుంటూ పెళ్లి మండపంలో కూర్చొని పెళ్లి ఇక్కడ వచ్చేసి కన్యాదానం జరుగుతుందన్నమాట. వీడియోస్ అన్నీ మీకు కొంచెం ఏంటంటే నేను షార్ట్స్ లాగా తీశారు, తీసేవాళ్ళు లాంగ్ వీడియో ఎలా తీయాలి, షార్ట్ వీడియో ఎలా తీయాలి అని చాలామందికి తెలియదు కదండి. ఇంకా అందుకని చెప్పేసి కొంచెం మీకైతే అక్కడ లాంగ్ షార్ట్ వీడియోస్ అన్నీ మిక్స్ ఉంటాయి ఈ వీడియోలో. ఎందుకంటే చెప్పాను కదండి, తీసేవాళ్ళు ఒకరు అలా కాదు, ఎవరు పడితే వాళ్ళు తీశారు, అవైలబుల్లో ఎవరుంటే వాళ్ళు తీశారన్నమాట. బట్ అంతా అడ్జస్ట్ అవ్వాలి, మీరు అడ్జస్ట్ అవ్వాలి, నేను కూడా అడ్జస్ట్ అయ్యి వీడియో చూడాలి. ఇక్కడ వచ్చేసి అన్న తమ్ముళ్ళు ఇద్దరు ఇలా చూస్తున్నప్పుడు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మా ఫ్యామిలీలో ఎవరికైనా కానీ అలా కూర్చొని దగ్గరుండి పెద్దవాళ్ళుగా ఇలా కార్యక్రమం జరిపిస్తుంటే చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుంది అన్నమాట. ఎంతైనా కానీ మేనమామల ముందుండి ఈ కార్యక్రమం చూసుకుంటే చాలు కదండి, ఎంత హ్యాపీగా ఉంటుంది. అలాగా అందరి కళ్ళు కూడా ఈ అన్నదమ్ముల పైనే ఉంటుంది. బట్ మొత్తానికైతే ఇదిగోండి కన్యాదానం కార్యక్రమం అయితే అవుతా ఉంది. మా ధీరజ్ మీకు అయితే అసలు కనబడడు, వాడు ఎక్కడెక్కడ ఉంటాడో వాడికే తెలియదు ఫైనల్గా. అలా ఉంటుంది మా ధీరజ్తోని. బట్ మొత్తానికి ఇలా సింపుల్గా.
बियम बाई सुका। चावळ दाबा तो मिला तो। चावळ घाल, चावळ मिला तो।
అటు నుంచి రా కదా. ఓటి లార్లేక బియ్య సామాన్ లానే.
సూత్రాన్వితం శుభం. మూడు ముళ్ళు వేయాలి.
గట్టి మేళం, గట్టి మేళం.
ఏ మమత, కొత్త చెంబులు తెచ్చిర్రు కదా, రేపురా సంచులు ఉండే చెంబులు, చెంబులు. లోటా చార్లాయని, నవే లోటా.
రెండే ఉన్నాయి, ఇంకా రెండు కావాలి. పంపియ్యవు తొందరగా. రెండు చెంబులన్నా అవే తెమ్మను, తొందరగా తెమ్మను.
టికెట్ చూడు కొంచెం. అట్లా.
ఉన్నాయా? తొందరగా చెంబులు కావాలి.
లోటా.
రెండు లోటా. ఉన్నది కదా ఇది.
అది కాదు, పెద్దది.
పెద్దది ఆడ కట్నాలకు పోయింది.
ఎక్కడ?
రాసుకో, రాసుకో.
అయితే వాళ్ళే తీసుకుపోయారు.
అందులో ఉన్నాయా? అందులో లేపో మరి.
ఏ, చెవులో పోతాయి, చెవులో పడతాయి.
చాలు, చాలు, చాలు.
మెల్ల, మెల్ల, చెవులో పోతాయి నిక్కి. ఏ, మా కొడుకు ఇయ్యాల జోష్లో వచ్చిండు పో. సో ఫైనల్గా చూసారు కదండి, మొత్తానికైతే మా నిక్కి మ్యారేజ్ అయితే చాలా చాలా హ్యాపీగా జరిగింది. <laughs> చాలా హ్యాపీగా అనిపించింది. ఫైనల్గా అయితే ఎండ్‌కైతే వచ్చేసింది. సో ఇక్కడ వచ్చేసి ఇంకా అరుంధతి నక్షత్రం చూడడానికైతే వెళ్తూ ఉన్నారు. ఇక్కడ వచ్చేసి మన సబ్స్క్రైబర్ తమ్ముళ్ళు ఇద్దరు కూడాను. బట్ ఇలాగా ఇంకా వచ్చిన రిలేటివ్స్ అందరినీ పలకరించుకుంటూ, కాసేపు మాట్లాడుకుంటూ, కబుర్లు ఆడుకుంటూ మొత్తానికి ఫైనల్గా మ్యారేజ్ అయితే చివరి ఘట్టంకి అయితే చేరుకుంది. ఇది మొత్తానికి మీకు ఎలా అనిపించింది, వీడియో ఎలా అనిపించింది? I hope మీ అందరికి కూడా ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. సో ఇక్కడ వచ్చేసి ఇంకా అరుంధతి నక్షత్రం కోసం అయితే బయటికి తీసుకొచ్చిర్రు. బట్ చూడ్డానికి ఎంత క్యూట్గా ఉన్నారో ఇద్దరైతే. సో ఇలాగా ఒకరి తర్వాత ఒకరు ఇంకా అన్ని స్టిల్స్ ఉంటాయి కదండి, అదని ఇదని చెప్పేసి ఇంకా అన్ని స్టిల్స్ చూస్తూ ఉంటారు కదా. ఫైనల్గా ఏమేమో ఇంకా చాలా ఫొటోస్ అయితే చాలా ఫొటోసే తీశారు. మనం అక్కడక్కడ కొన్ని కొన్ని మాత్రమే ఇంకా క్యాప్చర్ చేసాం. బట్ మా నిక్కి శారీ ఎలా ఉంది, మ్యారేజ్ శారీ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. ఇక్కడ వచ్చేసి ఇంకా మన కామారెడ్డి ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్, మన ఫ్రెండ్ సర్కిల్, బంజారా సంఘం, మా ఫ్రెండ్స్, మా తీజ్ మండలి ఫ్రెండ్స్ అన్నమాట. ఇంకా అందరు కూడా మ్యారేజ్కి వచ్చిన వాళ్ళతోని ఇంకా కొంచెం కొంచెంగా అక్కడక్కడ ఇలా కొంచెం అయితే ఇంకా అన్ని పార్టిసిపేట్ చేస్తూ కొంచెంగా ఫొటోస్ అన్ని ఇలా తీసుకున్నాము. వీడియోస్ మనకు సరిగ్గా వీడియోస్ ఫొటోస్ తీసే వాళ్ళే లేరు. ఇంకా అలాగా. బట్ ఇక్కడ వచ్చేసి ఇంకా మా తమ్ముడు మీ అందరికి తెలుసు కదండి. సో అలాగా వీళ్ళందరూ కూడా ఫొటోస్ దిగుతూ ఉన్నారు. ఇంకా చాలా ఫొటోస్, చాలా వీడియోస్ ఎవరెవరియో ఫోన్లో ఉన్నాయి. బట్ నేను నా ఫోన్లో కొన్ని కొన్ని క్యాప్చర్ చేసినవి మాత్రమే ఈ వీడియోలో అయితే షేర్ చేసుకుంటున్నాను.
ఫైనల్‌గా మ్యారేజ్ సెక్షన్ అంతా అయిపోయిన తర్వాత ఇక వచ్చిన వాళ్ళు బంధుమిత్రుల ఆశీర్వాదాలు అందరూ కూడా ఇస్తూ ఉన్నారు. బట్ కొంచెం నాకు కూడా త్రోట్ ఇన్ఫెక్షన్ అయితే వచ్చింది. కొంచెం వాయిస్ చూస్తే మీకు తెలుస్తుంది కదా, వాయిస్ ఇవ్వడానికి కూడా నాకు కొంచెం ఇబ్బందిగానే ఉంది వాయిస్ అయితే. బట్ అలాగా కొంచెం అయితే కొంచెం టైం సెట్ అవ్వడానికి ఇంకా అదంతా కూడా బాడీ పెయిన్స్ ఇవన్నీ ఉంటాయి కదా. చాలా వీడియోస్ ఉన్నాయి, బోల్డ్ అని వీడియోస్ ఉన్నాయి ఫోన్లో. ఇవన్నీ ఎప్పుడెప్పుడు అప్లోడ్ చేస్తానో నాకే తెలియట్లేదు, కానీ చాలా టైం అయితే పడుతుంది అసలు. ఫోన్ నిండా కూడా ఈ వెడ్డింగ్ సిరీస్ వీడియోసే ఉన్నాయి. ఇంకా వన్ బై వన్ నాకు కూడా కొంచెం ఇంకా నిన్నటి నుంచి కొంచెం ఫ్రీ అయిపోయామన్నమాట. బట్ ఇవన్నీ చేసుకుంటూ అప్లోడ్ చేస్తూ వీడియోస్ అన్నీ ఎడిటింగ్ చేసి అప్లోడ్ చేసి వాయిస్ ఓవర్ ఇవ్వాలంటే వాయిస్ కూడా కొంచెం ఇబ్బందికరంగా ఉంది. ఇంకా అందుకని చెప్పేసి కొంచెం అయితే టైం పడుతుంది ఇవన్నీ సెట్ అవ్వడానికి. ఇంకా లోపు టైం ఉన్నప్పుడు వీలు ఉన్నప్పుడు కొంచెం చూసుకుంటూ ఈ వీడియోస్ అన్నీ ఒకటొకటి మీ అందరితో షేర్ చేసుకుంటాను.
బ్లర్ అవుతుంది ఇట్లా. మనకు తీసేటోళ్ళు ఎవరు లేరా? మనకు తీసేటోళ్ళు అసలే మన సబ్స్క్రైబర్స్ తిత్తరు తీయ లోపల.
అండ్ ఇంకా మంచిగా భోజనాలు చేసుకొని వచ్చే వరకు ఇక్కడైతే మా నిక్కీ ఫ్రెండ్స్ ఏదో కొంచెం ఇలాగా ఫన్నీగా ఏదో గేమ్ పెట్టిర్రన్నమాట. ఏదో అటు ఇటు లాగుతూ ఏదో వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు చేస్తూ ఉన్నారన్నమాట. బట్ వాళ్ళు కూడా చాలా మంచిగా 3 డేస్ అయితే చాలా హ్యాపీగా వాళ్ళు కూడా కొత్తగా అంటే ఈ మన దగ్గర వాళ్ళ దగ్గర మ్యారేజ్ సెక్షన్ అంత కొంచెం డిఫరెంట్ ఉంటాయి కదా. అందరి దగ్గర మ్యారేజ్ ఫార్మాలిటీస్ ఒకలా ఉండవు. మా క్యాస్ట్లో కూడా కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. బట్ కొన్ని కొన్ని సేమ్ ఉంటాయి, బట్ కొంచెం అక్కడక్కడైతే కొంచెం డిఫరెంట్గా ఉంటాయి అన్నమాట. వాళ్ళు కూడా చూసి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. వాళ్ళు ఏదేదో చేయాలనుకున్నారు, ఏదేదో అయిపోతున్నాయి అన్నమాట. ఫైనల్గా కొంచెం హ్యాపీగా థ్రిల్లింగ్గా వాళ్ళకి కొంచెం సర్ప్రైజ్ చేయడానికి ఇలాగా ఈవినింగ్ టైంలో ఇంకా కొంచెం బ్యాక్గ్రౌండ్లో అంతా మ్యూజిక్ వస్తుందని చెప్పేసి నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. అదంతా కూడా కాపీరైట్ క్లెయిమ్ పడుతుంది కదా అని చెప్పేసి కొంచెం వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. మొత్తానికి ఇలాగా కొంచెం ఎలాగో అలా అలా కొంచెం ఫన్ వేలో కొంచెం అలా ఆడుకున్న తర్వాత నెక్స్ట్ అయితే ఇదిగో కొంచెం ఫొటోస్ స్టిల్స్ అయితే అన్నమాట.
నిజానికైతే నేను లక్కీ తల్లిని తీసుకురావాలనుకున్నాను. బట్ ఎందుకులే ఇబ్బంది పెట్టడం లక్కీని, మళ్ళీ పైన అది కూడా కింద కాదు ఫంక్షన్ హాల్, మెట్లు పైకెక్కి తీసుకురావాలన్నమాట. పాపం లక్కీ తల్లి అప్పటికే బాగాలేదు, కొంచెం కొంచెం సెట్ అవుతుంది, ఎందుకు ఇబ్బంది పెట్టడం అని చెప్పేసి నేను కూడా ఇంకా పెద్దగా ఏమి ఇంట్రెస్ట్ తీసుకోలేదు లక్కీ తల్లిని తీసుకురావడానికి. తీసుకురావాలనుకే డ్రెస్ స్టిచ్చింగ్ చేయించాను, మీ అందరు చూసారు కదా. వీలుంటే లక్కీ తల్లిని తప్పకుండా తీసుకెళ్ళాలనుకున్నాను. కానీ నాకు అసలు ఎందుకంటే పాపం ఎందుకు ఇబ్బంది పెట్టడము కాసేపటి కోసం, అది వచ్చి చేసేదేముండదు. చూసేవాళ్ళు చూసి అందరు మళ్ళీ పైగా దానికి ఏదో రకంగా అస్సలు బాగుండదు, అయ్యో అయ్యో పాపం అన్నట్టే ఉంటుంది. ఇంకా అందుకని చెప్పేసి నేను అసలు తీసుకురాలేదు. బట్ చాలా నాకు కూడా తీసుకెళ్ళాలని అయితే నిజంగా ఉండింది, ఒక ఫ్యామిలీ పిక్ దిగాలని చెప్పేసి చాలా చాలా ఉండే. బట్ ఇంకా ఇలాంటి అకేషన్స్ మనకు చాలా వస్తుంటాయి, లక్కీని వద్దులే ఇబ్బంది పెట్టడం ఎందుకని చెప్పేసి నేను కూడా పెద్దగా ఏమో ఇంట్రెస్ట్ తీసుకోలేదు. ఇక్కడ వచ్చేసి మా వారు, మా మరిది, మా చెల్లెలు, అమ్మ, మా ఆడపడుచు అండ్ మా ఆడపడుచు కూతురు, మా మేనకోడలు అన్నమాట. తనకు వచ్చేసి రీసెంట్గానే డెలివరీ అయింది పాపం. అని ఎప్పటి నుంచో డ్రీమ్ ఉండే మా నిక్కి మ్యారేజ్ తప్పకుండా చూడాలని చెప్పేసి. ఇంకా బాబు పడుకున్నప్పుడు తన్ని కూడా కాసేపు తీసుకొచ్చినాం అన్నమాట. దాని తర్వాత అయితే ఇక్కడ మా ఆడబిడ్డ అన్నయ్యకైతే బట్టలు పెడుతూ ఉన్నాము మేమైతే. సో అప్పటికే నా జుట్టు అంతా సగం చెగిరిపోయింది అటు ఇటు. ఇంకా పెద్దగా డ్యాన్స్ ప్రోగ్రామ్ అంటూ మ్యారేజ్లో ఏం పెట్టుకోలేదు, టైం సెట్ అవ్వలేదు కొంచెం, ఇంకా హడావిడి అది ఇది అలాంటిది చాలా అనుకున్నాము, ఏవేవో ఉండే. But end of the day మనం అనుకునే అన్నీ కుదరవు కదా, అందుకనే ఇలాగే.
ఇస్తా ఇస్తా. ఏ లడ్డు బాబా, ఏం చూస్తున్నావురా? ఏం తింటుర్రా? మంచిగా తిని ముక్కలు పెట్టేసుకుని తినురి. వాటర్ ఇస్తా ఇస్తా ఇస్తా. హాయ్ అనురి. అరే ఐపీఎస్, హాయ్ అను. నువ్వు హాయ్ అనురా. అంతే. ఒరు ఒరురా ఒరు ఒరు.
నువ్వు తినేసే కదా.
తమ్ముడు, ఏమైనా అడుగు, కావాలంటే అడుగు, చికెన్ అనేది అడుగు.
అండ్ ఇంకా ఈవినింగ్ టైంలో ఇంకా మొత్తం అందరం పెళ్లి కొడుకు పెళ్లి కూతురు అందరం కూడా భోజనాలు చేసుకున్న తర్వాత ఇంకా నేనైతే ఇంటికి వచ్చినా అన్నమాట. లక్కీ తల్లి ఎలా ఉంది అప్పటికే ఇంకా లక్కీ తల్లి దిక్కు గుండె కొట్టుకుంటూనే ఉంది. లక్కీ తల్లి ఎలా ఉంది, ఏడుస్తుందో ఏమో అన్నట్టు. ఫైనల్గా లక్కీ తల్లి బాగానే ఉంది. మీ అందరికి కూడా చూపించాలి కదా, లక్కీ తల్లి వీడియోలో కనిపించకపోతే ఎలాగా, మీరందరూ కూడా ఆడుకోరు నాతోని. ఇంకా అందుకనే లక్కీ అయితే చాలా బాగుంది, హ్యాపీగా అసలు ఏ డిస్టర్బ్ చేయలేదు. ధీరజ్ మీకు వీడియోలో ఎక్కడ కూడా కనిపించడు. ఇంకా వాడి ఫ్రెండ్ సర్కిల్ వాడుకుంది, వాడి గోల వాడుకుంది అన్నమాట. అందుకనే ఇంకా ధీరజ్ ఎక్కడ కనపడలేదు అన్నమాట.
బట్ మొత్తానికి మ్యారేజ్ అయిపోయిన తర్వాత అక్కడక్కడ కొన్ని కొన్ని స్టిల్స్, ఫొటోస్ ఇలా దిగేసి లాస్ట్లో మీ అందరి కోసం ఇలా కొంచెంగా యాడ్ చేశాను. ప్రతిదీ వీడియోలో నాకు కూడా కొంచెం జ్ఞాపకంగా ఉంటాయి, ప్రతి కూడా నాకు కొంచెం మెమొరీఫుల్గా ఉంటాయి అని చెప్పేసి అన్నీ కూడా ఈ వీడియోలో మీ అందరితో షేర్ చేసుకున్నాను. ఇక్కడ కనిపించాడు ధీరజ్ చూడండి. సో ఫ్రెండ్స్ చూసారు కదండి, ఇది ఇవాల్టి వీడియో. మీ అందరికి కూడా ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నేను అక్కడక్కడ కొంచెంగా కొన్ని నేను క్యాప్చర్ చేశాను, కొన్ని వేరే వాళ్ళకు కెమెరా ఇచ్చి క్యాప్చర్ చేశాను. ఓవరాల్గా మ్యారేజ్ వీడియో అయితే ఇది. నెక్స్ట్ వీడియో కూడా మంచి ఇంట్రెస్టింగ్ వీడియో అయితే రాబోతుంది. మీ అందరు కూడా తప్పకుండా ఈ వీడియోస్ కూడా నచ్చుతాయి. అండ్ ఇంకా మా మేడకోడల్ని అండ్ మా కొడుకుని మీ విషెస్ అందరు కూడా తెలియజేయండి. వాళ్ళ మ్యారేజ్ లైఫ్ హ్యాపీగా ఉండాలంటే మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. మీరు కూడా కోరుకోండి. మీ బ్లెస్సింగ్స్ అండ్ సపోర్టు ఎప్పుడూ మా ఫ్యామిలీకి ఉండాలి. సో ఈ వీడియో, ఈ మ్యారేజ్ వీడియో కూడా మీ అందరికీ నచ్చితే ఒక లైక్ చేసి కామెంట్ చేయండి. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. I hope మీ అందరికీ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. అండ్ ఇంకా మరిన్ని వీడియోస్ కోసం అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది కామెంట్ పెడుతున్నారు, బట్ నేను కొంతగా అయితే రిప్లై ఇవ్వలేకపోతున్నాను. కొంచెం టైం పడుతుంది నాకైతే మీ అందరి వీడియోస్కి కామెంట్స్కి రిప్లైస్ ఇవ్వడానికి కొంచెం టైం పడుతుంది, అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి video. Thank you very very much for watching. Thank you.